Waves Media Teluguకి స్వాగతం. కాకినాడలోని 18వ ఆంధ్ర బెటాలియన్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుబేదార్ మేనేజర్ హేమంత్ కుమార్ మాట్లాడుతూ, స్వాతంత్రం సాధించడం కోసం ఎన్నో వేల మంది తన ప్రాణాలను అర్పించారని, 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న మనం అమరవీరుల త్యాగాన్ని మరవరాదన్నారు. యువతకు త్యాగాల గురించి వివరించాలని సూచించారు. దేశ ప్రతిష్టను పోలీసులు నేటి ప్రాణత్యాగం చేస్తున్నారని, ప్రపంచంలోనే లేని రాజ్యాంగం భారతదేశంలో ఉందని, అన్ని కులాలు, మతాలు, వర్గాలు కలిసి అన్నదమ్ములు, అక్కచెల్లెలుగా కలిసి వెళుతున్న దేశం భారతదేశం అని, అందుకే దీనిని లౌకిక రాజ్యం అని అంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సుబేదార్ మేనేజర్ హేమంత్ కుమార్, నాయక్ సుబేదార్ చైన్ సింహ, హవాల్దార్ ఎంఎస్ రాజ్ తాఫా, హవాల్దార్ గంగాధర్, హవాల్దార్ రవికుమార్ పాల్గొన్నారు.
मैं सूबेदार मेजर हेमंत कुमार, मेरे सीओ मेजर के मोहम्मद आसिफ। आज हम लोग 15 अगस्त जिसे बोलते हैं हम लोग, आज के दिन हम लोगों ने आज़ादी पाई। हमारी आज़ादी का दिन नहीं, हमारा ये कर्तव्य बनता है कि हम सभी इस देश के सभी कानूनों का हम पालन करें। और मैं यह सेना में रहते हुए नहीं, मैं अगर कहीं भी रहूं या मेरे जो भी सिविल भाई हैं वो जब भी आज के दिन को याद करें तो आज़ादी का दिन नहीं, इस देश के सभी नागरिक से मैं अब उम्मीद करूंगा कि सभी हम लोग अपने देश के सभी देशवासी इस देश के बनाए हुए कानून का पालन करें। आज बड़े ही गर्व के साथ मुझे ये खुशी हो रही है कि आज हम लोग अपने 79 आज़ादी का दिवस हम लोग मना रहे हैं। बहुत बहुत धन्यवाद आप सभी का। मैं मेरे सभी पीआई स्टाफ और 18 आंध्रा के सीओ साहब की तरफ से सभी भारतीयों को 15 अगस्त की हार्दिक शुभकामनाएं। धन्यवाद। जय हिंद।
ఈరోజు మనం 79వ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. అనేక మంది త్యాగవీరులకి కారణం వల్లే ఈరోజు జరుపుకుంటున్నాం. భారతదేశ ప్రజలందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.